హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈ వీడియో అయితే షూట్ చేశాను. చెరుకుగడలు చూసారా, ఇంట్లో కూడా ఎంత చక్కగా పెంచారో. ఇది మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అండి. వాళ్ళ ఇంటి దగ్గర అయితే వీడియో షూట్ చేశాను. చెట్లు కూడా చాలా ఉన్నాయి. ఇంకా నేను వీడియో ఎక్కువగా షూట్ చేయలేదు, ఈ కొద్దిగా వీడియో షూట్ చేశానండి.
ఈరోజు మళ్ళీ కిట్టు గురించి అయితే మాట్లాడుకుందాము. ఒకరోజు అయితే గ్యాప్ ఇచ్చేసాను కదా మాట్లాడుకోకుండా, మళ్ళీ మాట్లాడదామండి. వీడియో అయితే అప్లోడ్ చేశాడు కదా, ఏంటండి ఆ వీడియో అసలు అర్థం పర్థం ఉన్నదా? తను అలిగి వెళ్ళిపోతుందంట పుట్టింటికి. ఎవరింటికి పోతుంది? వాళ్ళ అమ్మగారింటికే కదా వెళ్ళేది. వెళ్ళనివ్వచ్చు కదా, రెండు రోజులు మూడు రోజులు ఉండొస్తుంది కదా. అస్తమానం వీడి దగ్గరే ఉండి వీడియోలు చేయాలి, వీడి ఇంట్లోనే పని చేయాలని రూల్ ఏమీ లేదు కదా. ఎంత మంచిగా చూసుకున్నా, ఎంత సంతోషంగా చూసుకున్నా, ఏమి తీసుకొచ్చి పెట్టినా కానీ భర్త ఎన్ని ప్రేమలు ఒలగబోసినా కానీ ఆ ఆడపిల్ల తల్లిగారింటికి పోకుండా ఆపడం చాలా తప్పు. అయినా ఎందుకు ఆపుతున్నావు? తనకి అబార్షన్ అయింది అని చెప్పావు కదా, అబార్షన్ అయినప్పుడు ఎంత రెస్ట్ అనేది ఇవ్వాలి. అలా అయినా మీదపడి కలబడి కొట్టడము, అలా గుంజడము, నెట్టేయడము, అసలు నిజంగా తనకు అబార్షన్ అయిందా? అబార్షన్ అయిన మనిషి అలా ఉంటారా? ఎంత జాగ్రత్తగా ఉండాలి. గర్భసంచి ఒక్కటే జాగ్రత్తగా చూసుకోవడం కాదు, మనిషి కూడా జాగ్రత్తగానే ఉండాలి. బాడీ మొత్తం పచ్చిగా ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు ఎట్లా పడితే అట్లా నెట్టేయడము, తనను కొట్టడము, తనను తిట్టడము అలాంటివి చేస్తే తను ఎలా ఉంటుంది అంటే, నిజంగా తను ప్రెగ్నెంట్తో లేదు, అబార్షన్ కూడా కాలేదు. లేనిపోని అబద్ధాలు చెప్పావు కాబట్టికి నువ్వు అలా నెడుతున్నావనైతే మాకు అర్థమైపోయింది. అయినా పోతే ఏమైంది, తల్లిగారింటికే కదా, ఒక రెండు మూడు రోజులుండి మళ్ళీ నీ దగ్గరికే వస్తుంది కదా. ఏంటి శాశ్వతంగా అమ్మగారింట్లో ఉండడానికి వెళ్ళిపోతుందా? ఏంటి నీ నాటకాలు, నీ వేషాలు? ఎందుకురా నువ్వు కామెంట్ బాక్స్ ఆఫ్ చేసి పెట్టుకుంటున్నావు? ఆన్ చేసి పెట్టుకోవచ్చు కదా. నువ్వు అక్కడ తప్పేమీ చేయట్లేదు కదా. తప్పు చేయనప్పుడు కామెంట్ బాక్స్ అనేది ఆన్ చేసి పెట్టుకోవచ్చు కదా. ఎందుకంటే అందరూ సుప్రభాతాలు పెడతారని నువ్వు కామెంట్ బాక్స్ అయితే ఆఫ్ చేసి పెట్టుకుంటున్నావని మాకైతే క్లియర్గా అర్థమైపోయింది. ఏంటిరా ఆ అమ్మాయిని కొడతావా? అలా మీది మీదికి ఉరుకుతున్నావు, అలా నెడుతున్నావు. పచ్చి బాలింతే కదరా తను, ఏడు నెలల ప్రెగ్నెంట్ పోయిందంటే బాలింతతోనే సమానం కదరా. ఎందుకురా అలా? ఏంటిరా దున్నపోతులాగున్నావు, ఆ అమ్మాయి మీదికి అలా ఉరుకుతున్నావేంటిరా? అంటే బాలింత కాదు కాబట్టికే నువ్వు అలా ఉరుకుతున్నావా? కొట్టడానికి కొడతా అని ఉరుకుతున్నావేంటిరా మీదికి? వాళ్ళ తల్లిదండ్రులు ఈ వీడియో చూస్తే ఎంత బాధపడతారు. మా అమ్మాయిని నిజంగానే బాధ పెడుతున్నాడో ఏమో, ఎంత టార్చర్ పెడుతున్నాడో అనుకోవచ్చు కదా. అయినా నువ్వు తాళి కట్టి పెళ్లి చేసుకొని వచ్చినప్పుడు ఆ తల్లిదండ్రులకు ఇష్టం లేదా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవడం నువ్వు? మరి ఇప్పుడేంటి కొత్తగా మాట్లాడుతున్నావు? వెళ్ళొద్దు నువ్వు వాళ్ళ ఇంటికి, వాళ్ళు నిన్ను తీసుకెళ్లారా వచ్చారా అంటున్నావు. ఏంటి ఏంటి అసలు ఏం అర్థం కావట్లేదు. నువ్వు పెళ్లి చేసుకొని వచ్చావు కదా అందరికి ఇష్టమైనప్పుడు, మరి ఇప్పుడు వెళ్తే ఏమవుతుంది? వెళ్ళకూడదు అని అంటున్నావు, మీది మీదికి ఎగబడి కొడుతున్నావు.
అంటే తాళి కట్టుకొని ఇంటికి తీసుకొని వచ్చాను, జీవితాంతం ఇది నాకు బానిస అనుకుంటున్నావా? నీకు వీడియోలు తీయడానికి, వీడియోలో నటించడానికి, నీ పిల్లలకు చాకిరీ చేయడానికి, నీ ఇంట్లో ఎట్టి చాకిరీ చేయడానికి మాత్రమే తీసుకొని వచ్చావా? నీకు పిల్లల్ని కనడానికి ఒక యంత్రంలా తీసుకొచ్చావా? ఎందుకు తనని అంతలా బాధ పెడుతున్నావు? రోజుకు రోజుకు చూసావా ఆ అమ్మాయి పరిస్థితి ఎలా ఉందో? బక్కగా నల్లగా అయిపోయింది. తనని కొద్ది రోజులు తల్లిగారింటికి పంపించి రెస్ట్ తీసుకొని ఇవ్వచ్చు కదా.
అయినా నువ్వు
పిల్లల్ని తీసుకొని వెళ్లకుండా తల్లిగారింటికి నువ్వొక్కదానివే వెళ్ళిపోమ్మంటున్నావు. నువ్వు అసలు కన్న తండ్రివేనారా? ఆ పిల్లల్ని కన్న తండ్రివేనా అసలు? తల్లి ఎక్కడుంటే పిల్లలు అక్కడే ఉంటారు. వాళ్ళు ఇంకా ఇంకా చిన్న పిల్లలే కదా, ఎందుకు ఆ పిల్లల్ని కూడా అంతలా టార్చర్ పెడుతున్నావు? నువ్వేంటి ఇక్కడ ఏమన్నా పువ్వుల్లో పెట్టి చూసుకున్నావా, బంగారంలో పెట్టి చూసుకున్నావా? అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు ఏమన్నా నిప్పులో పెట్టి చూసుకోవడానికి? వాళ్ళు కూడా కన్న తల్లిదండ్రులేరా?
ఎంత
ఇష్టం లేని పెళ్లి చేసుకున్నా కానీ కన్న కూతురు చిన్నపిల్లలతోని ఇంటికొస్తే పువ్వుల్లో పెట్టి చూసుకుంటారా? అంత దుర్మార్గంగా ఎవ్వరూ ప్రవర్తించరు. నువ్వొక్కడివే ఏదో పువ్వుల్లో పెట్టి చూసుకున్నట్టు ఏదో బిల్డప్ ఇస్తున్నావు మా ముందల, వీడియో ముందల అలా బిల్డప్ ఇస్తున్నావు. కానీ పక్కకు వెళ్ళిన తర్వాత నువ్వు కూడా అలాంటి వాడివేరా. మరి ఈరోజు ఏంటి వెళ్ళింది నాకు చెప్పకుండా వెళ్ళిపోయిందని వీడియో తీసి పెడతావా, లేకపోతే పిల్లల్ని ఎత్తుకొని ఇంట్లో నుంచి డబ్బులు తీసుకొని పారిపోయిందని చెప్తావా, లేకపోతే ఇంకా తనకు ఆరోగ్యం బాగాలేదని చెప్తావా? ఎందుకురా ఆ అమ్మాయిని అంతలా హింసిస్తున్నావు? లోపల చాలా బాధలు ఉన్నాయంట చెప్పుకోలేనివి, అవన్నీ మాతో చెప్పొచ్చు కదమ్మా. మరి నువ్వు మాత్రం ఎందుకు అలా మనసులో పెట్టుకొని బాధపడుతున్నావు? వీడియో ముందల అన్నీ చెప్పేస్తాము అన్నీ అంటున్నావు కదా, మరి ఇప్పుడు ఎందుకు మనసులో పెట్టుకొని నువ్వు ఒక్కదానివి ఎందుకు బాధపడుతున్నావు? వాడి గురించి క్లారిటీగా చెప్పు. వాడు పెట్టే కష్టాలన్నీ, వాడనే మాటలన్నీ బయటికి క్లియర్గా చెప్తేనే కదా అర్థమయ్యేది. వాడు నిజంగా నిన్ను బాధ పెట్టినట్టయితే నువ్వు మాతో షేర్ చేసుకోవచ్చు కదా. మాటి మాటికి ఏమంటున్నావు? నా కడుపు పోవడానికి కారణం నువ్వే, నా పిల్లలు చనిపోవడానికి కారణం నువ్వే, నా జీవితం నాశనం చేశావని పదే పదే ఎందుకంటున్నావమ్మా? నిజంగా నీ మనసులో అంత బాధ ఉంటే బయటికి షేర్ చేసుకోవచ్చుగా, మరి ఎందుకు అంతలా నటిస్తున్నావు నవ్వుకుంటూ?
నువ్వు నటిస్తున్నావో జీవిస్తున్నావో ఏది అర్థం కాకుండా బాగా చేస్తున్నావమ్మా.